Hi everyone, welcome back to our channel Anju Telugu Ammai vlogs. ఈరోజు ఇంట్లో న్యాచురల్గా లిప్ బామ్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది బయట మార్కెట్లో ఉన్న లిప్ బామ్ కంటే కూడా 100% బాగుంటుంది. అంతేకాదు, మన పెదాలపై ఉన్న నల్లదనాన్ని తొలగిస్తుంది. ఇది మన పెదాలను రెడ్ కలర్లోకి తీసుకురావడానికి చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు ఈ లిప్ బామ్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ వీడియోను చివరి దాకా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ముందుగా ఒక బీట్రూట్ని తీసుకోవాలి. బీట్రూట్ని శుభ్రంగా నీట్గా కడుక్కోవాలి, వాష్ చేసుకోవాలి. బీట్రూట్ పీల్ని తీసేయాలి. బీట్రూట్ అనేది చాలా ఫ్రెష్గా ఉండాలి, వాడిపోయి ఉండకూడదు. వాడిపోతే లిప్ బామ్ బాగుండదు. లిప్ బామ్ తయారు చేయడానికి అలానే మనం పీల్ తీయడానికి కష్టంగా ఉంటుంది. ఫ్రెష్ అయితే పీల్ అనేది తొందరగా వస్తుంది. ఇలా నీట్గా పీల్ చేసుకోవాలి. బీట్రూట్తో మాత్రమే మనం లిప్ బామ్ ఎందుకు చేయాలంటే, బీట్రూట్లో వచ్చి బ్లీచింగ్ ఏజెన్సీ ఉంటాయి. మన లిప్స్ పైన బ్లాక్నెస్ని పోగొట్టి పిగ్మెంటేషన్ని కంప్లీట్గా తొలగించి న్యాచురల్గా రెడ్గా చేయడానికి బీట్రూట్ అనేది చాలా హెల్ప్ చేస్తుంది. ఇలా నీట్గా పీల్ చేసుకోవాలి. ఇప్పుడు బీట్రూట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జారులో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో వాటర్ అనేది అస్సలు వేసుకోవద్దు. ఈ బీట్రూట్ ముక్కలను మాత్రమే మిక్సీ పట్టాలి. ఇప్పుడు మిక్సీ చేసుకున్న పేస్టును చూపిస్తున్నాను. వాటర్ అనేది అస్సలు వేసుకోవద్దు. వాటర్ యాడ్ చేస్తే బీట్రూట్లో ఉన్న కలర్ అనేది పోయి రెడ్ కలర్ రాదు. లిప్ బామ్ అనేది ఎక్కువ టైం నిల్వ ఉండదు, కలర్ అనేది షేడ్ అవుతుంది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న బీట్రూట్ పేస్టును ఒక స్ట్రైనర్లో వడగట్టుకోవాలి. నేనైతే స్ట్రైనర్తో వడగట్టుతున్నా. మీ దగ్గర ఏదైనా పల్చని క్లాత్ ఉంటే కూడా ఈ జ్యూస్ని వడగట్టుకోవచ్చు. ఇలా వడగట్టుకున్న జ్యూస్ను ఇప్పుడు మనం ఒక బౌల్లోకి పోసుకొని స్టవ్ ఆన్ చేసి దీన్ని బాయిల్ చేసుకోవాలి. దీన్ని స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లోనే బాయిల్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మాడిపోతుంది. బాయిల్ చేసుకున్నంతసేపు ఇలా కలుపుతూనే ఉండాలి.
ఈ జ్యూస్ అనేది 1 టీ స్పూన్ జ్యూస్ అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. ఎక్కువగా వాటర్ ఉంటే లిప్ బామ్ అనేది ఎక్కువ రోజుల వరకు నిల్వ ఉండదు. అలాగే మనం చేసిన ఫలితానికి లాభం కూడా ఉండకపోవచ్చు. ఎక్కువ మరిగి ఆ జ్యూస్ అనేది 1 టీ స్పూన్ అనేది వస్తేనే మనకు లిప్ బామ్ బాగుంటుంది. ఇది సగం అయింది కదా, ఇంకా బాగా మరిగించుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలి. ఈ జ్యూస్ అనేది చుట్టుప్రక్కల అంటుకోకుండా ఇలా గరటుతో కలుపుతూ ఉండాలి. బీట్రూట్ జ్యూస్ అనేది చిక్కగా అయింది. ఇంకా కొంచెం చిక్కగా అయితే సరిపోతుంది. యూట్యూబ్లో లిప్ బామ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చాలా వీడియోస్ చూసే ఉంటారు. ఇది మాత్రం నేను ఓన్గా ప్రిపేర్ చేసుకున్న ప్రాసెస్ని మీకు చూపిస్తున్నాను. నాకు అన్ని వీడియోస్తో సంబంధం లేదు. నేను ప్రిపేర్ చేసుకున్నవి మాత్రమే మీకు షేర్ చేస్తున్నాను. నాకు రిజల్ట్ ఉంటేనే నేను మీకు షేర్ చేస్తున్నాను. బీట్రూట్ జ్యూస్ అనేది చిక్కగా అయింది చూడండి. ఇప్పుడు మనం స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న దాన్ని నేను ఒక బౌల్లోకి వేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసరికి ఈ జ్యూస్ 2 టేబుల్ స్పూన్ అయింది. నేను ఇప్పుడు ఈ జ్యూస్లోకి 1 టీ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. ఇలా నెయ్యిని వేశాక బీట్రూట్ జ్యూస్లోకి కంప్లీట్గా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న వెంటనే మిక్స్ అవ్వదు, అందుకే దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు వీలైతే డబుల్ బాయిల్ చేసుకోండి. డైరెక్ట్గా బౌల్ని గ్యాస్ మీద పెట్టుకోకుండా డబుల్ బాయిల్ చేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. ఇలా కంప్లీట్గా మిక్స్ చేసుకున్న తర్వాత నెయ్యి అనేది కంప్లీట్గా ఆ జ్యూస్లోకి కరిగిపోతుంది. ఇప్పుడు 1 టీ స్పూన్ కొబ్బరి నూనెను వేసుకోవాలి. ఇప్పుడు మీ దగ్గర విటమిన్ ఈ క్యాప్సూల్స్ కానీ ఒకవేళ లేకపోతే కొబ్బరి నూనె 1 స్పూన్ వేసుకోండి. నా దగ్గర విటమిన్ ఈ ఉంది కాబట్టి నేను 2-3 డ్రాప్స్ వేస్తున్నాను. విటమిన్ ఈ ఏంటంటే మన పెదాలపై ఉన్న పగుళ్లను కానీ అలాగే డ్రైనెస్ని పోగొడుతుంది. డ్రైనెస్ని పోగొట్టి మన పెదాలను స్మూత్గా చేస్తుంది. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నేను కొంచెం చల్లారనిచ్చి దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. జస్ట్ 5 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈ విధంగా చిక్కగా అవుతుంది.
లిప్ బామ్ అయితే రెడీ అయిపోయింది. నేను దీన్ని ఒక చిన్న కంటైనర్లో స్టోర్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ప్లాస్టిక్ కంటైనర్లో స్టోర్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఈ lip balm 1 month 2 months అయినా సరే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మన ఇంట్లో దొరికే వాటితోటే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే Anju telugu ammai vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Bye friends.